ఉమ్మడి గుంటూరు జిల్లాలో టీడీపీకి కంచుకోట ఆ నియోజకవర్గం. కానీ అక్కడ సిట్టింగ్ మాత్రం ఈసారి పోటీకి సిద్ధంగా లేరట. ఇంకా చెప్పాలంటే పిలిచి పిల్లనిస్తానంటే అన్న సామెతలా ఉందట ఆయన వ్యవహారం. టికెట్ ఇవ్వడానికి పార్టీ అధినాయకత్వం సుముఖంగానే ఉన్నా కంచుకోటలో పోటీకి ససేమిరా అంటున్న ఆ లీడర్ ఎవరు? ఆయన ఎందుకలా చేతులెత్తేశారు?
గుంటూరు లోక్సభ సీటు కోసం కొత్త నాయకుడి వేటలో పడింది తెలుగుదేశం పార్టీ. దీంతో అసలు సిట్టింగ్ ఎంపీ ఉండగా ఆయన్ని కాదని కొత్త వాళ్ల కోసం చూడటమేంటి? ఆర్థికంగా సామాజికంగా బలమైన స్థితిలో ఉన్న గల్లా జయదేవుని వద్దనుకుని మరొకరి కోసం వెతుకులాట ఎందుకన్న ప్రశ్నలొస్తున్నాయి రాజకీయ వర్గాల్లో. 2014, 2019 ఎన్నికల్లో వరుసగా జయదేవ్కు పట్టం కట్టారు గుంటూరు ప్రజలు. అయితే రెండోసారి గెలిచాక ఆయన నియోజకవర్గానికి చుట్టపు చూపుగా వచ్చి వెళ్తున్నారన్నది లోకల్ టాక్. పిల్లనిచ్చిన మామ సొంత జిల్లా అంటూ సూపర్ స్టార్ కృష్ణ పేరు చెప్పి గతంలో రాజకీయాలు కూడా చేశారు గల్లా. కానీ ఇప్పుడు మామ జిల్లాకు గెలిపించిన గుంటూరు ప్రజలకు ఆయన ఎందుకు ముఖం చాటేస్తున్నారన్న చర్చ జరుగుతుంది గుంటూరులో. గతంతో పోల్చుకుంటే గుంటూరు లోక్సభ నియోజకవర్గం పరిధిలో తమకు ఇప్పుడు గెలుపు అవకాశాలు మరింత పెరిగాయని టీడీపీ నాయకులు చెబుతున్నారు. రాజధాని సెంటిమెంట్ ప్రభావం 7 అసెంబ్లీ సెగ్మెంట్స్ పై ఉంటుందని, ఎంపీ సీటు పరిధిలో ఇంకా బలంగా ఉన్నామన్నది పార్టీ వర్గాల అభిప్రాయం. ఇలాంటి పరిస్థితుల్లో సిట్టింగ్ సీటు వదులుకోవడానికి ఏ నాయకుడు ఇష్టపడడు. కానీ జయదేవ్ మాత్రం గుంటూరు ముఖం చూడటం లేదు. అసలు పోటీ చేయాలన్న ఆలోచన కూడా లేదట ఆయనకు. మరి అంత వైరాగ్యం ఎందుకంటే రకరకాల విశ్లేషణలు వినిపిస్తున్నాయి పార్టీ వర్గాల్లో. 2019 ఎన్నికల తర్వాత రాష్ట్ర ప్రభుత్వం తనను టార్గెట్ చేసిందని భావిస్తున్నారట గల్లా. చిత్తూరు జిల్లాల్లో ఉన్న తన పరిశ్రమను టార్గెట్ చేసుకున్నారని, రాజకీయ కక్షతో వ్యాపారాన్ని దెబ్బతీసే ప్రయత్నం జరిగిందని గట్టిగా నమ్ముతున్నారట ఆయన. అందుకే వ్యాపార విస్తరణ కార్యక్రమం మొత్తాన్ని తెలంగాణ, తమిళనాడుకు మార్చుకుని ఎందుకొచ్చినా రాజకీయాలనుకుంటూ సైలెంట్గా సైడ్ అయిపోయారన్న మాట వినిపిస్తుంది. కానీ అదే సమయంలో కష్టం వచ్చినప్పుడే కదా నాయకుడి ప్రతిభ, పోరాట పటిమ తెలిసేది. నిలబడి ఎదిరించకుండా పారిపోతే ప్రజానాయకుడు ఎలా అవుతారన్న వాదన సైతం వినిపిస్తుంది. ప్రభుత్వ బెదిరింపులకు భయపడి తనకు ఓట్లేసి గెలిపించిన ప్రజలకు దూరంగా పారిపోవడం కరెక్ట్ కాదని పార్టీలోని కొందరంటుంటే, జయదేవ్ విషయంలో సానుకూలంగా ఆలోచించే వారి మాటలు వేరేగా ఉన్నాయి. సాక్షాత్తు పార్లమెంటులోనే ప్రధాని మోదీని నిలదీసిన ఎంపీ జయదేవ్ అని రాష్ట్ర ప్రభుత్వ బెదిరింపులకు భయపడే రకం కాదని అంటుంది ఆయన వర్గం. వ్యాపారపరంగా ఆయన కీలకమైన దశలో ఉన్నారని, తమిళనాడు, కర్ణాటక, తెలంగాణలో విస్తరణ పనులు ముమ్మరంగా జరుగుతున్నందున ప్రస్తుతానికి విరామం తీసుకోవాలనుకుంటున్నారు తప్ప రాజకీయాల నుంచి పారిపోవడం లేదని అంటున్నారట ఎంపీ సన్నిహితులు. సంక్రాంతి పండగ తర్వాత నాయకులకు thanks programme పెట్టి మరీ స్వయంగా ఆయనే అసలు విషయం చెప్తారన్న ప్రచారం జరుగుతుంది.
ఈ పరిస్థితుల్లో గుంటూరు లోక్సభ సీటు నుంచి గల్లా ప్రస్థానం ముగిసినట్టేనన్న క్లారిటీ వచ్చిందంటున్నాయి రాజకీయ వర్గాలు. ఆయన మళ్లీ తిరిగి వచ్చి ఇక్కడే రాజకీయం చేస్తారా లేక మరో నియోజకవర్గాన్ని చూసుకుంటారా అన్నది వేరే సంగతి. కానీ ప్రస్తుతానికి మాత్రం కామా పెట్టినట్టేనని పార్టీ వర్గాలు కూడా డిసైడ్ అయ్యాయట. అందుకే కొత్త అభ్యర్థి కోసం వేట మొదలైందంటున్నారు. ప్రస్తుతం పార్టీ తరపున ఈ సీటు కోసం విద్యాసంస్థల అధినేతలిద్దరూ పోటీ పడుతున్నట్లు జిల్లాల్లో టాక్ నడుస్తుంది. అందులో ఒకరు వైసీపీ తరపున పోటీ చేసి గెలిచిన ఎంపీ కాగా, మరొకరు గత ఎన్నికల్లో టీడీపీ గుంటూరు, నరసారావుపేట ఎంపీ సీట్ల కోసం చివరిదాకా పోరాడి లాస్ట్లో పక్కకు జరిగిన నాయకుడు. ఫైనల్గా ఆ టైం వచ్చేసరికి వీళ్ళిద్దరిలో ఒకరికి టికెట్ వస్తుందా లేక గల్లా జయదేవ్ మారు మనసుతో వస్తారా అన్న చర్చ సైతం ఉంది జిల్లా రాజకీయ వర్గాల్లో. త్వరలో పెట్టబోయే విందు సమావేశం తర్వాత గాని ఫుల్ క్లారిటీ రాదంటున్నారు. మరి గల్లా నిర్ణయం పొలిటికల్ ఫుల్ స్టాపా లేక కామానా అన్నది చూడాలి.